పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకొచ్చే పార్టీలకే వచ్చే ఎన్నికల్లో ఓట్లు వేస్తామని యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి యడమ తిరుపతయ్య అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రంలోని మండల విద్యా వనరుల కేంద్రం ఎదుట యూటీఎఫ్ మండల శాఖ ఆధ్వర్యంలో ఓట్ ఫర్ ఓపీఎస్ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యడమ తిరుపతయ్య మాట్లాడుతూ గత ఎలక్షన్లో వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి జీపీఎస్ తీసుకొచ్చి ప్రభుత్వం మోసం చేసిందని విమర్శించారు. ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని తెలిపారు. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకొచ్చే పార్టీలకే వచ్చే ఎన్నికల్లో ఓట్లు వేస్తామని తెలిపారు. చిన్న రాష్ట్రాలు సిపిఎస్ రద్దు చేస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు సాధ్యం కాదని ప్రశ్నించారు. ఓట్ ఫర్ ఓపీఎస్ విధానాన్ని బలంగా తీసుకువెళ్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాసులు, యూటీఎఫ్ నాయకులు అన్నంగి ప్రసాద్, సుబ్బారావు, వెంకటేశ్వర్లు, లక్ష్మయ్య, సురేష్, బాలగురవయ్య, ఆనందీశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
యూటీఎఫ్ రాష్ట్ర జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా శాఖ ఆదేశాల ప్రకారం ఓట్ ఫర్ ఓపీఎస్ అనే నినాదంతో మేము ఈరోజు పోస్టర్లని ఆవిష్కరించడం జరిగింది. మా యూటీఎఫ్ రాష్ట్ర జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర జిల్లా శాఖ ఆదేశాల మేరకు ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే ఓపీఎస్ను ఇస్తుందో, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను ఇస్తుందో వారికి మాత్రమే మా ఓటు వేస్తామని చెప్పి మా శాఖ నిర్ణయించడం జరిగింది. ఆ విధంగా మేము మా సభ్యులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
కార్యకర్త గత ప్రభుత్వము పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తానని హామీ ఇచ్చాడు. అన్ని హామీలు నెరవేర్చాడు, కానీ ఈ ఒక్క హామీని మాత్రం నెరవేర్చలేకపోయాడు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ మీద చెప్పి ఆయన వాళ్ళు చెప్పి ఈయన మీద చెప్పి ఏదేదో చెప్పి మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు దీన్ని. కానీ ఖచ్చితంగా చేయాలనుకున్న గవర్నమెంట్లు మాత్రం చేసేస్తున్నాయి. కొన్ని స్టేట్లు ఆల్రెడీ ఓపీఎస్ కూడా అమలు చేశాయి. అలాగే మాకు కూడా ఖచ్చితంగా మీరు చెప్పిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని ఓపీఎస్ ఇచ్చి మీకు మేము ఇస్తే మాత్రము ఖచ్చితంగా మీకు కూడా మేము రుణపడి ఉంటాము. ఆ దిశగా మేము కూడా ఏమన్నా కూడా మీకు హెల్ప్ చేస్తామని ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాం.